హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ పీతని చూపిస్తున్నారు ఏందబ్బా అనుకుంటున్నారా? చీకటి అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే మొన్ననే వీడియో తీసిన అనమాట. మా పక్కింటి వాళ్ళు మా చేపలు పట్టే వల అయితే తీసుకెళ్ళి, మేము చేపలు పట్టడానికి వెళ్ళలేదు, వల తీసుకెళ్ళారు కాబట్టి ఆ వలకి వాటా ఇచ్చారనమాట చేపలు. చూడండి, చిన్న చేపలు, మట్టగుడిసెలు అండ్ ఇవైతే గొరసలు, చిన్న గొరసలు అండ్ చిన్న రొయ్యలు అన్నమాట. చిన్న రొయ్యలు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ చేయండి. చిన్న రొయ్యలు ఉంటాయండి, టేస్ట్ సూపర్ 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 అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఇవైతే క్లీన్ చేయడం చాలా కష్టం అనమాట. పరుగులు కూడా ఉన్నాయన్నమాట కొన్ని. చూడండి, ఇవన్నీ క్లీన్ చేయాలంటే అబ్బో, మా వదినమ్మ అయితే చాలా ఓపికగా అయితే క్లీన్ చేస్తున్నారు. నాకైతే క్లీన్ చేయడం రాదని చెప్పేసి నా చేతికి అయితే లైట్ ఇచ్చారనమాట. లైట్ పట్టుకున్నాను నేను, చీకటిగా ఉందని చెప్పేసి. క్లీన్ చేసే ప్రాసెసే ఎక్కువ ఎక్కువ టైం పట్టేస్తుంది, కానీ వండడం చాలా ఈజీ అండి. ఇదైతే నంజేసేద్దాము, కర్రీ చేస్తే అంతగా బాగోదనమాట. కొన్నే కదా చేపలు, అందుకని చెప్పేసి నంజేసేస్తారనమాట. నంజు కూడా ఉంటుందండి, పచ్చి పులుసు చేసి నంజేసుకొని తింటే ఉంటుంది, సూపర్ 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 ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేసారా లేదా కామెంట్ అయితే చేయండి. అండి మీ సైడ్ ఇట్లాంటి చేపలు దొరుకుతాయి దొరకవో కూడా కామెంట్ చేయండి. ఇవైతే మా చెరువులో అనమాట. చెరువు ఊర్లో పెద్ద చెరువు ఉంటుంది, ఆ చెరువులో అయితే ఉన్నాయండి చేపలు. నేనైతే వచ్చిన ప్రతిసారి చేపలకైతే నేను చెరువుకైతే దిగేస్తాను. నాకు చాలా ఇష్టం చేపలు పట్టడం అంటే. చూడండి, నీట్గా అయితే క్లీన్ చేసినారు మా అత్తమ్మ, మా వదినమ్మ అయితే. ఇదైతే బ్రతుకుంది, చూద్దాం ఈత కొడుతుందేమని పెట్టారు. అదైతే కదలట్లేదు అందులో పెట్టగానే. ఒడ్డు మీద ఉన్నప్పుడు చేప మాత్రం బాగా శ్వాస తీసుకుంటుంది. నీళ్ళలో వేసాక సైలెంట్గా ఉందన్నట్టు, నీళ్ళలో వేసేసరికి సైలెంట్గా చూస్తున్నాను, ఏదో చేసేస్తున్నారు నన్ను అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా అయితే రొయ్యలు ఇన్ని అయితే దొరికాయి అనమాట. ఇన్ని అయితే క్లీన్ చేసి పెట్టారు మా వదినమ్మ. చూడండి, ఇవన్నీ కొంచెం బండకేసి బాగా రుద్దేసి ఎలాగా మొత్తం క్లీన్ చేసేయాలా. ఒక గంట పట్టిందండి బాబు ఈ క్లీన్ చేసేదానికి. పెద్ద చేపే బెటర్, పస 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 కోసేసి రెండు ముక్కలు కోసేసి పరపర రుద్దేసి మళ్ళీ వేసేయచ్చు. చిన్న చేపలు మరి టైం తీసేసుకుంటాయి. ఇవి చూడండి, చిన్న గొరసలు అయితే ఇలా అయితే రుద్దాలి. ఇప్పుడు ఈ తోకలు రొప్పలు అన్నీ కోసేయాలన్నమాట. నేను ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేశాను చేపలు క్లీన్ చేసేది ఎట్లా అని చెప్పేసి. నేను ఏం చేసిన, పెద్ద చేప ట్రై చేసిన. అదేమో కొంచెం చేదు కట్టు అంటారు కదా గ్రీన్ కలర్లో, అదైతే కట్ చేసేసిన. అదేమో మొక్కలకి చేదు చేదుగా అనిపించింది. నేను ఇంకా పసుపు అండ్ నిమ్మకాయ వేసి బాగా రుద్దాను, కానీ చేదు అనేది ఉండిందనమాట. మా వారేమో కొంచెం చేదుగా ఉంది నాకు వద్దులే అని చెప్పేసి అన్నారని ఇంకా ప్రయోగం చేయడం మానేసిన చేపలు క్లీన్ చేయడం. మీకు ఎవరికైనా చేపలు క్లీన్ చేయడం వచ్చా రాదా, మీరు ఎప్పుడన్నా ఇలా కట్ చేసినారా చేదు కట్టు, కామెంట్ అయితే చేయండి నా అలాగా. మా వదినమ్మ అయితే చాలా నీట్గా మంచిగా కట్ చేస్తున్నారనమాట.
కత్తిపీట కూర అట్లానే తెగుతుంది చూడండి. లోపల ఉన్న పొట్ట అంతా తీసేసి నీట్గా అయితే శుభ్రంగా చేయాలా. చూడండి, ఈ విధంగా అయితే శుభ్రంగా పొట్టలన్నీ తీసేసి తలలు తీసేశారు. ఇప్పుడైతే నీట్గా కడగాలి. రొయ్యలు కడగడం చాలా కష్టం అనమాట. ఇప్పుడైతే ఈ పీతనైతే మనం ఒకటే పీత ఉంది కాబట్టి కాల్చుకొని తినేద్దామని చెప్పేసి మా వదినమ్మ అయితే నా చేతికి ఇచ్చారు. నాకైతే చిన్నపాటి భయం వేసింది, ఎందుకంటే దానికి కట్ చేసేది లేదు, కట్ చేసి విరగొట్టేశారు మా వదినమ్మ. లేదంటే అది ఉంటే నేను పరుగే. ఒక్కసారి చేతిని కట్ చేస్తుండిందండి బాబు. ఆ భయం ఇంకా ఉండిపోయింది నా మనసులో. ఇదైతే మగ చేప అండి, మగ పీత అంట. ఎట్లా తెలుస్తుంది అంటే ఇదిగోండి బొడ్డు అయితే పొడుగ్గా ఉందంట, పొడవుగా సన్నంగా ఉంది ఇది. అందుకే ఇది మగది పీత. ఇంకా కట్ చేసేది ఉండుంటే అంటే బాగా పవర్ ఎక్కువ, కట్ చేసేస్తుంది వేలుని కూడా. అందుకే ఎరగొట్టేసిన అని చెప్పేసి అంటున్నారు. ఆడపీతకైతే కొంచెం లావుగుంటుందంట బొడ్డు. నాకైతే తెలీదు, ఇప్పుడే అయితే తెలుసుకున్నాను. తినడం తప్ప తెలుసుకోవడం తెలీదా అంటారేమో, నిజంగా తెలియదండి. చూడండి ఎట్టా ఆడుతుందో, దాని గోర్లు అయితే ఎంత పొడవుగా ఉన్నాయో, ఎంత భయం వేస్తుందో నాకైతే గుచ్చేసుకుంటుందని భయం వేసింది. మా వదినమ్మ అయితే పొయ్యిలో వేసేసి బాగా కాల్ చేస్తున్నారనమాట. కాల్చుకుని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. అండ్ టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్దీ అనమాట, హెల్దీ. చూడండి ఈ విధంగా అయితే నల్లగా ఉంది ఏంటి అనుకోకండి, లోపల తెల్లగా మంచి మల్లెపూలా ఉంది. కొంచెం కొవ్వుగా ఉందనమాట, కొంచెం పెద్దది కదా చేప. ఇంతకన్నా పెద్ద సారీ, ఇంతకన్నా పెద్ద పీతలు ఉంటాయి, అవి అయితే ఇంకా కొవ్వుగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే పైన నల్లది మొత్తం తీసేసి లోపల ఉన్నది తినాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా కాల్చుకొని తిన్నారా లేదా కూడా కామెంట్ చేయండి. సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఉప్పు కారం ఏమీ పెట్టనవసరం లా, కాల్చుకొని తింటే చాలు అసలు. చూడండి ఏ విధంగా ఉందో, బాబా వేడి వేడిగా పొగలు పొగలు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను తినబోతున్నాను, తినేసాను. చాలా చాలా టేస్ట్ ఉంది. తినేసిన వీడియో కదా. చూడండి ఈ విధంగా అయితే కొన్ని చేపలు, రొయ్యలు, చిన్న చేపలు, ఈ గొరసలు అయితే ఇలా నంజు అయితే వేసేసారు మా వదినమ్మ. ఆయిల్ కూడా వేసేసి ఫైనల్గా ఈ విధంగా అయితే మొత్తం కుక్ చేసేసారనమాట. చూడండి ఇదే నంజు, చిన్న చేపల రొయ్యలు నంజు ఎంత బాగుందో కదండి. వా వా వా. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నంలో వేసుకొని తినేస్తానండి. ఓకేనా? మీకు కూడా ఒక ముద్ద పెట్టేస్తాను, వచ్చేసేయండి. ఓకే, బాయ్ అండి. Thanks for watching. అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేనండి. ఎన్ని డబ్బులు వేసి కొన్నా కానీ అంత టేస్ట్ రాదు. Super super. Bye అండి. Thanks for watching.